ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీ వారాహి అమ్మవారి విశిష్టత, వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులలో పాటించవలసిన ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. నవరాత్రులలో పాటించవలసిన నియమాలు ఏమిటి అంటే, దీక్షా వస్త్రములు లేకున్నా ఇబ్బంది లేదు, కానీ మెడలో దీక్షా కండువ మాత్రం తొమ్మిది రోజులు ధరించే ఉండాలి. పీఠం పెట్టి అమ్మవారిని పూజించడం ఇబ్బందికరంగా అనిపిస్తే మీ పూజా గదిలో అమ్మవారి చిత్రపటానికి ఉదయం సాయంత్రం రెండు పూటల స్నానం చేసి దీపారాధన చేసి పూలు పండ్లు నైవేద్యంగా పెడితే సరిపోతుంది. తొమ్మిది రోజులు చెప్పులు వేసుకోకుండా, మద్యాన్ని మాంసాన్ని సేవించకుండా నిష్టగా ఉండాలి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. నేల మీద పడుకోవాలి. స్తోత్ర పారాయణ చేయడం, కుంకుమార్చన చేయడం ఇబ్బందికరంగా ఉన్నవారు వారాహి అమ్మవారి ద్వాదశ నామాలు ఉదయం సాయంత్రం చదివితే సరిపోతుంది. అవకాశం ఉన్నవారు అమ్మవారి ముందు ఈ తొమ్మిది రోజులు కూర్చొని కొన్ని రక్షా కంకణాలను పెట్టుకోండి. రాత్రి దీక్ష అయిన తర్వాత ఈ రక్షా కంకణాన్ని చేతికి కట్టుకోండి. అమ్మవారి పీఠం ముందు సమర్పించే చీర, గాజులు అనారోగ్య వ్యక్తులను ఆరోగ్యవంతుల్ని చేస్తుంది. కళ్యాణం కాని స్త్రీలకు శీఘ్రంగా కళ్యాణం జరుగుతుంది. సంతానానికి దూరంగా ఉన్న వ్యక్తులకు సంతానం, సౌభాగ్యం లభిస్తాయి. అమ్మవారి ముందు చేసే కుంకుమార్చన, ఈ యొక్క కుంకుమార్చన ఎంతో మహిమాన్వితమైనది. కుంకుమార్చనను చేసిన తర్వాత ఆ కుంకుమను ఎంతో భద్రంగా దాచుకోవాలి. ప్రతిరోజు కూడా ఈ కుంకుమను నుదుటిన ధరించాలి. అలా ధరించడం వలన జయము, విజయము వెంటనే ఉంటాయి. అవకాశం ఉన్నవారు తొమ్మిది రోజుల పాటు కూడా వారాహి అమ్మవారి ముందు అఖండ దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు, విపరీతమైన చెడు ప్రభావాలు తొలగిపోతాయి. అలాగే నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా దూరం అవుతుంది. దీక్ష చేయడం సాధ్యం కాని వ్యక్తులు కనీసం తొమ్మిది రోజులు చెప్పులు వేసుకోకుండా ఉండండి. ఈ తొమ్మిది రోజులు వారాహి అమ్మవారి ముందు పీచు తీయని కొబ్బరికాయ ఉంచండి. నవరాత్రులు దీక్ష పూర్తి అయిన తరువాత పీచు తీయని కొబ్బరికాయను మీ ఇంట్లో లేదా మీ వ్యాపార కార్యాలయాలలో ఒక ఎర్రటి బట్టలో కట్టి ఉంచండి. తొమ్మిది రోజులు వారాహి అమ్మవారి పూజలో కొబ్బరికాయ ఉండడం వలన ఆ కొబ్బరికాయ అతి శక్తివంతమైన కొబ్బరికాయగా మారిపోతుంది. అలా మారిన కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి ఇంటి ముందు గాని వ్యాపార స్థలాలలో ముందు గాని కట్టడం వలన ఎంతో శుభప్రదమైన సూచనలు మీకు కనిపిస్తాయి.
ఈ తొమ్మిది రోజులలో మెడలో ధరించే కండువాను శుభ్రంగా ఉంచుకోవాలి. ఏవైనా ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ కండువాను ధరిస్తే శుభ ఫలితాలు వస్తాయి. వారాహి అమ్మవారి దీక్ష అత్యంత సులభంగా మీ వృత్తులు చేసుకుంటూ అమ్మవారి నవరాత్రి దీక్ష చేసుకునే అవకాశం ఉన్నవారు చేయండి. సకల శుభాలు, అష్టైశ్వర్యాలు, సర్వసుఖాలు పొందండి. నవరాత్రి ముగింపు జూలై పదిహేనవ తారీఖు ఉదయం అమ్మవారికి నైవేద్యం, మంగళహారతి, ఒక కొబ్బరికాయ కొట్టి దీక్షను ముగించిన తరువాత దీక్షా కండువను తీసి పక్కన పెట్టాలి. మనం ఏదైతే సమస్యతో బాధపడుతున్నామో ఆ సమస్యను అమ్మవారికి చెప్పుకొని ఆ సమస్యకు పరిష్కార మార్గం ఇమ్మని ఆ అమ్మవారిని వేడుకోవాలి. అలా చేయడం ద్వారా అమ్మవారి కృప కలిగి మన సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. వారాహి అమ్మవారి ఆరాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని నవరాత్రులు పూజించి దీక్షనాచరించండి. వారాహి అమ్మవారి విశిష్టత ఏమిటి అంటే, వారాహి అమ్మవారు సప్తమాతృకలలో ఒకరు. శ్రీ వారాహి అమ్మవారు పరదేవత అయినటువంటి లలిత పరాభట్టారిక యొక్క సర్వసైన్యాధ్యక్షురాలు. శ్రీ వారాహి అమ్మవారు మహావిష్ణువుకి మరొక రూపం, మహాలక్ష్మి ప్రతిరూపం, సర్వమంగళ స్వరూపం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావించుటకు పాశమును దండమును ధరించినటువంటి దండనాథ ఆ వారాహి అమ్మవారు. ఈ వారాహి అమ్మవారు ఉగ్రరూపంలోనే కనిపించే అపార కరుణామయి, పరమ కృపామయి. వారాహి దేవత వారాహి ఆరాధన అందరూ చేసుకోకూడదని కొన్ని అపోహల వలన అమ్మవారి ఆరాధన తక్కువ మంది మాత్రమే చేసుకుంటూ ఉంటారు. అలాగే ఎవరికీ తెలియకుండా గుప్తంగానే మిగిలిపోతుంది. ప్రస్తుత కాలంలో అమ్మవారి ఆరాధన ప్రతి ఒక్కరికి అవసరం. అమ్మవారి ఆరాధనతో అరిషడ్ వర్గములు ఆధీనంలో ఉంటాయి. కామ, క్రోధ, మోహ, మద మాత్సర్యాల నుండి అమ్మవారు మనల్ని సంరక్షిస్తుంది. మన మనస్సును నియంత్రించే శక్తి మనకు ఆ అమ్మవారు కల్పిస్తుంది. ఆ అమ్మవారు ఏది ఎప్పుడు ఎలా చేయాలో, ఎలా సాధించాలో మనకు తెలియజేస్తుంది. వారాహి అమ్మవారు సాక్షాత్ వసుంధరా భూదేవి, నాగలిని రోకలిని ధరించినటువంటి ధాన్యదేవత. పంటలు సరిగ్గా పండాలన్నా, వ్యవసాయం అనుకూలించాలన్నా ప్రతి ఒక్క రైతు కూడా తప్పనిసరిగా వారాహి అమ్మవారి ఆరాధన చేయాలి. శ్రీకరి శుభకరి సర్వమంగళకారిణి కళ్యాణ స్వరూపిణి అమంగళ నాశిని సుమంగళకారిణి సౌభాగ్యప్రదాయిని శుక్ర ప్రాణ హారిణి ఆ వారాహి అమ్మవారు. ఆ వారాహి అమ్మవారి ఆరాధన అత్యంత శుభప్రదం, సౌభాగ్యప్రదం. ఎటువంటి తీవ్ర సమస్యలైనా వారాహి అమ్మవారిని ఆరాధించడం ద్వారా పరిష్కారం అవుతాయి. వారాహి అమ్మవారిని ప్రీతిగా ఈ నవరాత్రులు శ్రద్ధతో నిష్ఠతో ఆరాధిస్తే మన యొక్క మనో అభిష్టాలు సైతం తప్పకుండా నెరవేరుతాయి. భూమిపరమైనటువంటి సమస్యలు ఉన్నా, భూ తగాదాలు ఉన్నా, కోర్టు కేసులు ఉన్నా, శత్రు సమస్యలు ఉన్నా, తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్నా, జీవితంలో స్థిరత్వం లేకపోయినా, మనకంటూ రక్షణ లేకపోయినా, ఇంట్లో తరచూ అరిష్టాలు జరుగుతున్నప్పటికీ మరియు ఆర్థిక స్థిరత్వం లేకపోయినప్పటికీ, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నప్పటికీ, అప్పుల బాధలు ఎక్కువైనా వీటన్నింటికీ కూడా పరిష్కారం వారాహి అమ్మవారిని నవరాత్రి దీక్ష చేస్తే ఈ సమస్య సులభంగా పరిష్కారం అవుతుంది. అమ్మవారి ఆరాధనతో ఫలానా సమస్య పరిష్కరించబడలేదు అనేటటువంటి సమస్య ఉండని ఉండదు. ప్రతి ఒక్క సమస్యకు కూడా ఆ వారాహి ఆరాధనే పరిష్కారం చూపిస్తుంది. కాబట్టి ఎటువంటి సమస్య అయినా పరిష్కరించబడుతుంది. కాబట్టి ఈ గుప్త నవరాత్రులను ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకొని ఆ వారాహి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించి ఆ అమ్మవారి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ మాకెంతగానో సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇంత ఓపికగా చివరి వరకు నా వీడియోను చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.